చెప్పండి, ఎలా మీ ప్రస్థానం రాజకీయాల్లో స్టార్ట్ అయింది? దాదాపు థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ మీరు కూడా, సో ఎలా స్టార్ట్ అయింది?
ఎస్, Dot News ప్రేక్షకులకి నమస్కారం. మీకు కూడాను. మా తండ్రి గారు ఇక్కడ ఒక అడ్వకేట్ ప్రొఫెషన్గా వచ్చి, మా తండ్రి గారు సర్పంచ్ ఇక్కడ ఎన్నికల్లోని ఎయిటీ త్రీలో సర్పంచ్ అయ్యారు. ఆయన త్రీ టైమ్స్ సర్పంచ్ చేశారు. నా వైఫ్ టూ టైమ్స్ సర్పంచ్ చేశారు. ఇప్పుడు కూడా రిజర్వేషన్ అవడం వల్ల వైఫ్ వైస్ సర్పంచ్గా ఉన్నారు తను. నేను రాజకీయాల్లో ప్రత్యక్ష ఎన్నికల్లో ఎంపీటీసీగా నేను కంటెస్ట్ చేసి గెలిచాను. ఆ తర్వాత జెడ్పీటీసీగా అయ్యాను, జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యాను. ఆ తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎమ్మెల్యేగా చీపురుపల్లి ఎమ్మెల్యేగా వైసీపీ నుంచి కంటెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు ఓటమి తర్వాత రెండు వేల పంతొమ్మిదిలోనే మళ్ళీ ప్రీతమ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఎంపీ టికెట్కి వెళ్ళమని చెప్పారు. ఎంపీగా ఆ రోజు అశోక్ గజపతి గారి మీద ఇచ్చారు. అయినప్పటికీ కూడా ప్రజలు ఆదరించారు. ఏడుగురు ఎమ్మెల్యేలు కూడా అందరూ సహాయ సహకారాలతో ఎంపీగా గెలిచానండి.
కే ఎప్పుడు కూడా మీరు కాంగ్రెస్ పార్టీలోనే మీ కుటుంబం ఉంది, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలోనే పెరిగారు. రాజశేఖర్ రెడ్డి గారితో ఎలాంటి అనుభవం అనుబంధం ఉండేది మీకు?
సో కాంగ్రెస్లో పుట్టి పెరిగాం. కాంగ్రెస్లో ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి పాదయాత్రలతో కూడా మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆయన మా కాన్స్టిట్యున్సీలో మెరకముడిదాం మెరకముడిదాం నుంచి అలా ఉత్తరాల నుంచి అలాగ వచ్చేటప్పుడు మేము ఆయనతో పాటు పాదయాత్ర చేసాం. ఆయనతో పాటు కూడా రాజకీయాలు చేసాం. ఆయనతో ఉండేటప్పుడు ఆయనతోనున్న యాక్సెస్ అంటే చనువు, అందరినీ పేరు పెట్టి పిలిచే విధంగాను, ఆయన బాగా పనిచేసే వాళ్ళని ఆయన ఇష్టపడి, లేదు మన కుటుంబం అనేటట్టు ఫీల్ అయ్యి ఏ రోజైనా కూడా ఆ రోజుల్లోనే మరి మాకు జడ్పీటీసీలుగా రాజశేఖర రెడ్డి ఉండేటప్పుడు గెలిచాం. దురదృష్టం రాజశేఖర రెడ్డి గారి మరణం తర్వాత మేము జిల్లా పరిషత్ చైర్మన్ అయ్యాం. నిజంగా ఆయన ఉండుంటే ఇంకోలాగా అప్పుడే మాకు రాజకీయాల్లో ఇంకా మంచి భవిష్యత్తు ఉండేది. దురదృష్టం చనిపోయినప్పటికీ కూడా ఏదైతే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు కొనసాగించాలని జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆలోచనలో ఉన్నారో అందుకు మేమంతా కూడాను రాజశేఖర రెడ్డి గారి అభిమానస్తులుగా, కాంగ్రెస్ పార్టీ అభిమానస్తులుగా, తర్వాత మేమందరం కూడాను జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ట్రావెల్ అయ్యాం. రెండు వేల పద్నాలుగులో ఆయనతో పాటు ఆయన పిలిచి నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్ చేస్తావు, నువ్వు శాసనసభ్యులుగా చెయ్యి అని చెప్పి చీపురుపల్లిలో కంటెస్ట్ చేయమన్నప్పుడు ఆయన పిలిచి రెండు వేల పద్నాలుగులో ఇచ్చినప్పటికీ కూడా ఓటమి చెందినప్పటికీ కూడా మళ్ళీ పెద్దలు బొత్స సత్యనారాయణ గారు చీపురుపల్లి వస్తున్నారంటే ఆ రోజు మేము స్వాగతించాం. ఎందుకంటే ఒక జిల్లాలో బలమైన నాయకుడు బొత్స సత్యనారాయణ గారు. ఈ జిల్లాలో అప్పుడు పాత రెండు జిల్లాలు అంటే ఇప్పుడున్న మన్యం, విజయనగరం కలిపి పాత జిల్లా ఉండేది. అప్పుడు ముప్పై నాలుగు మండలాలు కలిసి ఉండేవి. ముప్పై నాలుగు మండలాల్లో కూడా ఆయనకంటూ ప్రత్యేకమైన గ్రూపు బొత్స సత్యనారాయణ గారికి ఉండేది. ఆయన జాయిన్ అవుతున్నారంటే ఆయన జాయిన్ అవ్వడం మంచిదని చెప్పి మేము చెప్పడం జరిగింది. అప్పుడే మాకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, నువ్వు పార్లమెంట్కి నువ్వు వెళ్ళాలని.
<laughs>
పార్లమెంట్కి వెళ్ళాలంటే నాకైతే అంత అవకాశం లేదండి, నేను జిల్లా పరిషత్ చైర్మన్ అయితే చేసి ఉండొచ్చు, కానీ లేదంటే నన్ను భుజం తట్టి చంద్రశేఖర్ అన్న లేదు నువ్వు ఎంపీగా లక్ష ఓట్లతో గెలుస్తావని చెప్పి నన్ను భుజం తట్టి పంపించారు వాళ్ళు.
Please subscribe dot news.